అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 137వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. సరేలే, బయట ఉండి నేను చెప్పిన వర్క్ మాత్రమే చేయాలంటాడు కార్తీక్. అలాగేలే వస్తాను, కానీ 2 డేస్ తర్వాత అంటుంది అను. ఇంకా తిని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారు ఇద్దరు. ఆ రోజంతా రాహుల్ కార్తీక్లకి చాలా కష్టంగా గడుస్తుంది. ఈవినింగ్ హరిప్రసాద్ గారితో కలిసి త్వరగా ఇంటికి స్టార్ట్ అవుతారు. డాడ్, ఈరోజు చైత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు మనతో ఒక ప్రాజెక్ట్ డీల్ చేశారు, అది ఓకే చేశాము. దాని గురించి మీ కోడల్ని అడిగితే ఒక 5 మినిట్స్లో చెప్పింది, ఓకే చేయాలో లేదో అంటాడు కార్తీక్. ఆహా, నా కోడళ్ళు చాలా టాలెంట్ ఏమనుకున్నారు అంటారు ఆయన. అది సరే, ఇక వర్క్ అంతా మీరే చూసుకోవాలి. అను శ్వేత ఇక పైన ఎక్కువగా వర్క్ చేయడానికి వీల్లేదంటారు. అదే పనిలో ఉన్నాం డాడ్, అయినా అను వినదు కదా అంటాడు రాహుల్. నేను చెప్తానులే అంటారాయన. అయ్యో ఎందుకు వినదు చెప్పగానే అలాగే మావయ్య అంటుంది. మళ్ళీ మామూలే అంటాడు కార్తీక్. అందరూ నవ్వుకుని ఇంటికి చేరతారు. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న అను వాళ్ళు రాగానే కార్తీక్ కార్తీక్ ఈరోజు శ్వేతకి అంతా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి, రేపు మనం హాస్పిటల్కి వెళ్దామా అని అంటే అను ఈ టైంలో ఇలాగే ఉంటుందిలే, నువ్వు కంగారు పడి దాన్ని కంగారు పెట్టకు అంటాడు రాహుల్. అవునా సరే అని అంటూ అను వాళ్ళ బ్యాగ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి రండి అని పంపుతుంది. ఇక అందరూ కూడా కలిసి భోజనం చేస్తారు. అను మాత్రం శ్వేతతో చేరి తనకి నిమిషం కూడా గ్యాప్ ఇవ్వకుండా చేస్తుంది. అందరూ అను శ్వేతల సంతోషం చూస్తుంటారు. అను రాహుల్ హెల్త్ కూడా చాలా వరకు సెట్ అయింది. అమ్మ అను, నువ్వు ఈ మధ్య బాగా స్ట్రైన్ అవుతున్నావు, ఆఫీస్ విషయాల్లో కాస్త టెన్షన్ తగ్గించుకుంటే బెటర్ అంటారాయన. అలాగే మావయ్య అంటుంది అను. ఇది ఎందుకో ఎర్ర వస్తుందంటాడు రాహుల్. ఏది నేను చూస్తానని అను వెళ్ళి అది లాక్కొని చూస్తూ ఉంటుంది. ఆ స్క్రీన్ మీద ఏమీ ఉండదు. వెంటనే తలెత్తితే అందరూ తన చూస్తూ ఉంటారు. అది అని ఏమీ తెలియని నంగనాచిలాగా ఫేస్ పెట్టి సారీ అంటుంది. నేను చెప్పాను కదా డాడ్, ఇది మారదు అంటాడు కార్తీక్. దాంతోపాటు నేను బయట కూర్చుంటాను రేపటి నుంచి అని అంటాడు కార్తీక్. ఇక సుమిత్ర హరి గారు పడుకోవడానికి వెళ్తారు. అను శ్వేతకి జాగ్రత్తగా పడుకో, ఎక్కువగా కదలకు, రాహుల్ చూసుకో, నిద్రొస్తే నన్ను పిలు, నేను చూసుకుంటాను, అలాగే కొన్ని రోజులు దూరంగా ఉండండి అంటూ చెప్తూ ఉంటే వాళ్ళు దూరంగానే ఉంటారు. నువ్వు రావే, మనకి చాలా పనుంది అని అనుని ఎత్తుకొని తీసుకుని వెళ్తాడు కార్తీక్. హహా, ఇద్దరూ నవ్వుకుంటూ లోపలికి వెళ్తారు. శ్వేత పడుకోగానే ఆమె పక్కనే చేరి ఆమె పొట్ట మీద చేయి వేసి నిమురుతూ భలే థ్రిల్లింగ్గా ఉందిరా, అలాగే చాలా హ్యాపీనెస్, అందుకే అను అంత సంతోషంగా ఉంది అంటాడు రాహుల్. దానికి త్వరగా వస్తే బావుండు అత్తమ్మ, నేను అదే అనుకుంటున్నాము, కష్టమైన పనులు చేసుకుందాం, కానీ వస్తే దాని కళ్ళలో సంతోషం చూడాలని ఉంది అంటుంది. వస్తుంది లేరా, ఏమీ ఆలోచించకు పడుకో అంటాడు రాహుల్. అను ఆఫీస్కి రావడానికి అన్ని ఒప్పిస్తాడు కార్తీక్. నువ్వే వద్దు అని మళ్ళీ నువ్వే బ్రతిమలాడుతున్నావేంటి కార్తీక్ అని అంటుంది బెడ్ మీద కూర్చొని హెయిర్ని ముడివేస్తూ. మిస్ అవుతున్నానురా నిన్ను అని అనుని దగ్గరకు లాక్కుంటాడు. హెయిర్ లీవ్ చేయ బాగుంటుంది అంటూ అను దోపిన ముడిని లాగుతాడు. అయితే రేపటి నుంచి ఆఫీస్కి రావాలి మరి నువ్వు అని అంటాడు. మరి వర్క్ ఇస్తావా ఖాళీగా ఉంచుతావా అని అంటుంది. అక్కడ వర్క్ సంగతి తర్వాత, కానీ ఇక్కడ పని గురించి ఆలోచించరా అంటూ చేతులు ఆమె నడుము మీద చేరగానే అను సైలెంట్ అయి వదులు కార్తీక్, లిల్లీకి కాల్ చేయాలి, స్నూపీ ఎలా ఉందో ఏంటో అంటుంటే అతను చేతులు చేస్తున్న మాయలో అను మాటలు ఆగిపోతాయి. ఇప్పుడు స్నూపీ సంగతి దేనికి, నా సంగతి చూడు, ఈ బుజ్జి కుక్క పిల్లని చుట్టూ తిరుగుతుంది అంటూ తన వైపే తిప్పుకొని పెదవుల్ని అందుకుంటాడు. కాసేపటికి వదిలిన కార్తీక్ని చూడలేక కళ్ళు వాల్చేసిన అను తలపైకి అని నుదుటి మీద ముద్దు పెడతాడు. మెల్లిగా కిందకి జరిగి కళ్ళ మీద పెదవులు నిలిపి ఇన్ని రోజులైనా సిగ్గుపడితే ఎలారా అంటాడు. లైట్ ఆఫ్ చేయవా అంటుంది. అస్సలు చేయను అని అనుని బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేర్తాడు. ఇలా ముడుచుకుపోతే ఎలాగే పిల్లలు పుట్టేది అని అంటాడు. అను కార్తీక్ వైపు చూస్తుంటే కార్తీక్ అను బుగ్గ మీద ముద్దు పెట్టి ఒకవేళ నీకు దూరంగానే నేను ఉండుంటే అప్పుడు ఏం చేసేదానివి అంటాడు కార్తీక్. నీ పక్కన ఉంటే చాలు అన్నాను కదా కార్తీక్, అది చాలు నాకు అంటుంది. రెండు చేతులతో అను ముఖం పట్టుకొని నీ నిస్వార్థమైన ప్రేమకి నేను ఎప్పటికీ దాసోహంరా అంటాడు. మెల్లిగా ఆమె నడుము మీదకి చేయి పోనిచ్చి ఆమెను ఆక్రమించే ప్రయత్నం చేస్తాడు. ఆమెలోని మధురిమని రుచి చూసి ఇద్దరు వెచ్చని ఆవిర్లు ఉవ్వేలుతుంటే ఒకరి గుండె చప్పుడు ఒకరికి వినిపిస్తుంటే ఇద్దరి మధ్య ఉన్న వస్త్రాలు నేల చేరతాయి. ఆమెలోని అణువణువు తడుముతూ ప్రేమని రుచి చూస్తూ ఆమె కార్తీక్ అని పిలిచిన ప్రతిసారి ఏదో తెలియని సంతోషం అతనిలో. 4 రోజుల దూరాన్ని దూరం చేస్తూ ఒకరినొకరు ఎంతగా మిస్ అయ్యారో తెలిసేలాగా ఇద్దరూ ఒకరిలో ఒకరు అందంగా కలిసిపోయి అలసి సొలసి దేహంతో అను మీద నుంచి పక్కకు చేరతాడు కార్తీక్. ఆమెను తనలోకి అదుముకొని నుదుటిన ముద్దు పెట్టి ఎందుకు మేడం ఇంకా ఇంత సిగ్గు చెప్పు అంటాడు. తెలియదు కార్తీక్ అంటుంది అను చిన్నగా. మొగుడు దగ్గర పెళ్ళాం సిగ్గుపడకూడదు అంటాడు కార్తీక్. కార్తీక్ ఒకటి అడగనా అంటుంది అను నడుముని గట్టిగా పట్టి లాక్కొని. అడగనా ఏంటి అంటూ కోపంగా చూస్తే అతని కంటి మీద ఆమె వేళ్ళు అడ్డుపెట్టి ఒకవేళ నేను నీకు నచ్చకపోతే ఏం చేసేవాడివి కార్తీక్ అని అంటుంది. అను చెయ్యి తీసి దీనికి కళ్ళు మూయాలా అని ఆమె వేలను తీసుకొని ముద్దులు పెడుతూ అతని ఇంకో చెయ్యి అను ఒళ్ళంతా తడుముతూ అమ్మడు నా లైఫ్లో ఒక్కసారి మాత్రమే పెళ్ళి అనుకున్నాను. పెళ్లి చేసుకునే ముందు జీవితం ఏమీ అనుకోలేదు. కానీ పెళ్ళైన వెంటనే ఇక నీతోనే జీవితం అనుకున్నాను. అందుకే నువ్వు ఈ ఇంటికి వచ్చిన మొదటి రోజు నీకు ముద్దు పెట్టాను. నిన్ను మార్చుకొని ఎప్పటికైనా నీతో జీవితం స్టార్ట్ చేయాలనుకున్నాను. నిజంగానా అంటుంది అను మెరిసే కళ్ళతో. ప్రేమని అస్సలు దాచలేవు నువ్వు తెలుసా అని బెడ్షీట్ లోపల అతను చేయి చేసిన పనికి ఆ అంటూ కార్తీక్ ఛాతి మీద ఒకటేస్తూ సారీరా అంటూ దుప్పట్లో దూరి అనుని ముద్దుల్లో ముంచేస్తాడు. మళ్ళీ మాటలు కరువై మౌనం చేరిన వేళ అనుని చుట్టుకొని ఆమె శరీరంలో ఉన్న ప్రతి చోటు అతనిదే అని గుర్తులు అద్దుతూ ఆమెతో గోటి ముద్రలు తింటూ ఇద్దరు ఆ రాత్రిని ఇష్టంగా కరిగిస్తారు. ఆ తర్వాత ఉదయం కోడళ్ళు ఇద్దరు లేటుగా లేస్తారు. ఇద్దరిని కదిలించాలనుకొని ఇంట్లో వాళ్ళన్నీ రెడీ చేస్తారు. అలాగే శ్వేత కోసం fresh fruit juice and dry fruit vegetables అన్నీ తెచ్చిపెడతారు. ఏది కావాలంటే అది చెయ్యమ్మా అంటూ కొడుకులు ఆమెకి హెల్ప్ చేస్తూ పని మనిషిని పెడదామన్నయ్య అంటాడు రాహుల్. ఏం అక్కర్లేదు, నా కోడలకు నేను చేసి పెడతానంతే అంటారు ఆవిడ కరాఖండిగా. ఇంతలో కాలింగ్ బెల్ మోగితే అను వెళ్ళి చూసిన కార్తీక్కి ఎదురుగా దివ్య ఉండడంతో ఏంటి రౌడీ ఇటు గాలి మళ్ళింది అంటాడు. ఏం లేదు బావా, అక్క కోసం అమ్మ సున్నుండలు కొబ్బరుండలు చేసిచ్చింది, ఇచ్చి వెళ్దామని వచ్చానంటుంది. ఆ రా లోపలికని కిచెన్లోకి తీసుకుని వెళ్తాడు. అక్క వాళ్ళు ఏరి అంటే ఇంకా లేవలేదు, నువ్వేంటి ఉదయమే లేచావు అంటాడు రాహుల్. ఇక్కడికి వద్దామని లేచాను, లేదంటే అమ్మో అంత గుడ్ హ్యాబిట్స్ లేవులే బావ నాకు అంటుంది దివ్య. కార్తీక్ అనే పిలుపుకి అందరూ అను రూమ్ వైపు చూస్తారు. ఏమైందిరా అని కంగారుగా చూస్తుంటే నేను చూసొస్తాను కంగారు పడకండి కార్తీక్ వెళ్తాడు. లోపల బెడ్షీట్ కప్పుకొని అందులోనే ఉన్న అను ముఖం మాత్రమే బయటికి పెట్టి ఏంటిది నన్ను ఇక్కడ ఇలా వదిలేసి బయటికి వెళ్ళావు అంటుంది. ఏమైందిరా అంటే చూడు ఎన్ని మార్క్స్ ఇవన్నీ ఓకే, లిప్స్ మీద ఈ మార్క్స్ చూడు, నేను ఇది ఎలా కవర్ చేయాలో చెప్పు అంటుంది అను క్యూట్గా ఫేస్ పెట్టి. అను క్యూట్ ఫేస్కి ముందు ఒక ముద్దిచ్చి ఏం కాదులే అను అంటూ ఎత్తుకొని బాత్రూంలో దింపి ఫ్రెష్ అయ్యి రా ముందు అని అంటాడు. నిన్ను నీ వల్లే ఇంత, ఇప్పుడు నేను బయటికి ఎలా రాగలను అంటుంది అను. ఏమీ కాదులే ముందు వెళ్తావా నేను లోపలికి రానా అంటాడు. సిగ్గు లేదు, నైట్ అంతా చేసింది చాలేదా అని అంటుంది అను డోర్ వేస్తూ. కార్తీక్ నవ్వుకుంటూ అనుకి ఫ్రీగా ఉండే ఒక డ్రెస్ తీసి బెడ్ మీద పెడతాడు. టవల్లో బయటకు వచ్చిన అను నువ్వేంటిక్కడ బయటికి వెళ్ళు అని అంటుంది కార్తీక్ని చూస్తూ. నాకు తెలియంది ఏమీ లేదులే నీలో, కానీ రా దివ్య వచ్చింది నీకోసమే వెయిటింగ్ అంటాడు. అవునా అంటూ చకచక రెడీ అయ్యి బెడ్ మీద కూలబెడితే ఏమైందంటాడు కార్తీక్. ఈ లిప్స్ చూడు, నీ ఇష్టాన్ని కొరికేశావు, ఇది చూస్తే అందరూ ఇప్పుడు నన్ను ఏడిపిస్తారంటుంది అను. ఎవర్రా నిన్ను ఏడిపించేది, నేను ఊరుకుంటానా పద అని మళ్ళీ ఆగి నొప్పిగా ఉందా అని ఆమె కింద పెదవిని తడుముతాడు. నొప్పేమీ లేదులే అందరూ చూస్తారని అంటుంది అను. అక్కడ ఉన్న క్రీమ్ తీసి రాస్తూ సారీరా అంటాడు కార్తీక్. అబ్బా పెయిన్ లేదులే అన్నాను కదా, అయినా నువ్వు నాకు సారీ చెప్తున్నావేంటి, మన మధ్య సారీ thanks వద్దు అన్నావు కదా అంటుంది. అయ్యో సారీ చెప్పాను కదా, ఇప్పుడు ముద్దులు పెడతానంటాడు. ఎన్ని కావాలంటాడు. నీ ఇష్టం అంటుంది అతని షర్ట్ కలర్ పట్టుకొని. వెంటనే అనుని ఒడిలోకి తీసుకొని సున్నితంగా అను పెదవులు అందుకుంటాడు. ఇక అతను ఆపేలా లేడని తెలిసిన అను నెమ్మదిగా అతన్ని దూరం జరిపి ఆఫీస్కి వెళ్ళాలి, దివ్య కూడా వచ్చిందంటుంది. మళ్ళీ అందుకున్న కార్తీక్ని విడిపించుకొని నేను ఆఫీస్కి రావద్దంటే నీ ఇష్టం అంటుంది. వదిలే తల్లి పద అంటాడు కార్తీక్. బయటకు వెళ్ళిన అను దివ్యని చూసి ఒక్కదానివే వచ్చావా, అమ్మని కూడా తీసుకురావాల్సింది కదా అని అడుగుతుంది. అన్నయ్య వాళ్ళు సిటీకి వచ్చారంట, అందుకనే అమ్మా నాన్న వాళ్ళని కలవడానికి వెళ్ళారని అంటుంది దివ్య. ఓ సరే సరే, ఇంకొక 4 రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉంది కదా, షాపింగ్ అంతా ఒకసారి చేసేస్తే అయిపోతుంది అంటుంది శ్వేత. నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటుంది అను. నన్ను నువ్వు కదలనిస్తావనే నమ్మకం నాకు లేదులేవే అంటుంది శ్వేత. అందుకే షాపింగ్ అంతా ఇక్కడే చేద్దాం, మీకోసం షాప్ని ఇక్కడికి రమ్మంటాను, మీరు తీసుకోండి అంటాడు రాహుల్. మీ అన్నా తమ్ముళ్ళు ఏదైనా చేయగల సమర్థులు అని అంటుంది అను. నీకోసమే కదా ఏదైనా అంటాడు కార్తీక్. కార్తీక్ రాహుల్ ఇద్దరూ కూడా రెడీ అవ్వడానికి వెళ్తే అను, దివ్య, శ్వేత అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుమిత్ర గారు వచ్చి ముగ్గురికి జ్యూస్ ఇస్తే అది స్పీడ్గా తాగేసిన అను కిచెన్లోకి వెళ్ళి, అత్తయ్య మీరు కూర్చోండి నేను చేస్తాను, మీరు ఈ జ్యూస్ తాగండి అంటుంది అను. నాకెందుకే జ్యూస్ అంటే మీరు ఇన్ని పనులు చేయాలి కదా, మీకు ఓపిక ఉండాలి కదా అంటుంది అను. అవును అత్తమ్మ అని శ్వేత లోపలికి వస్తుంది. అను వేస్తున్న దోశ చూసి, ఆ నాకు ఈ స్మెల్ బాగుంది పెట్టవా అని అంటుంది. వెంటనే దోశలు వేసిస్తుంది. అది తింటూ ఉంటుంది శ్వేత. నెక్స్ట్ అందరికీ టిఫిన్ వేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, ఇంకేంటి మేడం కబుర్లు అంటే, ఏముందక్క హడావిడి, అమ్మ ఫుల్ టెన్షన్లో ఉంది. ఎందుకు మేము ఉన్నాం కదా అంటుంది అను. దివ్య మెసేజ్కి రిప్లై ఇస్తూ ఏమీ మాట్లాడకుండా అటే ఉంటే, అబ్బో మేడం గారు బాగా బిజీ అంటుంది అను. ఏది ఇటివ్వని ఫోన్ లాక్కుంటున్నా అక్క అదేం లేదులే ఇవ్వక సూర్య మెసేజ్ చేస్తున్నాడు అని అంటుంది. ఓ అవునా, అయితే చూడాల్సిందే, ఏమన్నా ఆడుకున్నావే నన్ను అంటుంది. చూసుకో నాకేమైంది అంటుంది దివ్య. అది చూసిన అను కళ్ళు నెమ్మదిగా పెద్దవవుతుంటే ఏమైందను అంటూ, అయినా అబ్బాయిలందరూ ఇంతే, ఎవరైనా కాబోయే పెళ్ళాంతో ఇలాగే చాట్ చేస్తారంటుంది శ్వేత. సూర్య ఓకేనే, నువ్వన్నట్టు అబ్బాయి వదిలే, వాడికన్నా ఇది దారుణంగా ఉంది చూడు అని చాట్ అంతా చూపిస్తుంది అను. ఏది అంటూ చూసి నవ్వుతూ నువ్వు సూపర్ దివ్య అంటుంది శ్వేత. నువ్వు అనుకి ఫుల్ ఆపోజిట్ అంటుంది శ్వేత. అవును అది నిజమే అంటాడు అప్పుడే వచ్చిన కార్తీక్. కార్తీక్ నువ్వు తప్పు చేశావు, అనుకి బదులు దివ్యని పెళ్లి చేసుకుని ఉండాల్సింది అని అంటుంది శ్వేత. నో వే, నాకు నా అను తప్ప ఎవరు వద్దు, ఇప్పుడు మాత్రమే కాదు ఎన్ని జన్మలైనా నాకు నా అనునే కావాలి, నా అను బంగారం, తను ఎప్పటికీ నాదే, తనకి దూరంగా తను లేకుండా ఊహ కూడా నేను భరించలేనంటాడు కార్తీక్. అబ్బో అంటారు అందరూ. ఇంతకీ ఏమైంది అంటే అది అంటున్నాను నీ ఆపి, అక్క ప్లీజ్ వద్దు బాగోదంటుంది. నీ అల్లరి వాళ్ళకి తెలియాలి కదా అంటుంది అను. ఏం వద్దులే అంటుంది దివ్య. అవును అక్క నీ లిప్స్కి ఏమైంది అంటుంది చిన్నగా. అనుకే వినపడేలా ఏమీ లేదే అంటుంది పెదవి దాచుకుంటూ. అబ్బా అంతలా కనిపిస్తుంటే ఏం లేదంటావేంటి అంటుంటే, అది మీ బావకి ప్రేమ ఎక్కువైందిలే అంటుంది అను. దివ్య అనుని అలాగే చూస్తుంటే ఏమైందంటుంది. చాలా బాధపడ్డానక్క నీ గురించి, ఏమైపోతావో అని భయమేసింది, ఇప్పుడు నేను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని కన్నీరు పెట్టుకుంటుంది దివ్య. ఏయ్ ఇక్కడ ఏడవటాలు not allowed అంటారు సుమిత్ర గారు. టక్కున లేచి ఆమెను వాటేసుకొని మా అక్కని కూతురులాగా చూసుకుంటున్నందుకు చాలా thanks అత్తయ్య అంటుంది. నువ్వు కూడా నా కూతురువే దివ్య అంటారు ఆవిడ. అయ్యో అలా అనలేదు అత్తయ్య, మీరు సూపర్, నాకు మీరంటే చాలా ఇష్టం, మీరు ముందులాగే ఉంటే అక్క పరిస్థితి ఏంటా అని ఒక్క సెకండ్ బాధగా అనిపించింది అంటుంది. అనవసరంగా మళ్ళీ ఎందుకు ఆ గోల, అందరం బాగున్నాం కదా దివ్య అంటాడు కార్తీక్. ఇదిగో మీ లవ్ మెసేజ్ చేశాడు చూసుకో, కాస్త మూడ్ మారుతుందంటుంది అను. అందరికన్నా ముందు నువ్వే నాకు అంటుంది అనుని హత్తుకొని. సరే ఏడవకు రౌడీ అంటుంది అను. మా ఆవిడికి ఊపిరాడదు వదులు మరదల పిల్ల అంటాడు కార్తీక్. అబ్బా నీ ఒక్కడికే ఉంది ఈ లోకంలో పెళ్ళాం అంటుంది దివ్య. అవును అని అయినా నా పెళ్ళాం నా గొప్ప అంటాడు దివ్య నుండి వదిలించుకొని. కార్తీక్ ఏంటిది అంటే ఇంత పొసిటివ్నెస్ ఏంటి బావా, అయినా మేము అమ్మాయిలమే కదా అంటుంది దివ్య. ఎవరికి ఇవ్వను నా వైఫ్ని అంటాడు. అబ్బో ఎవరైనా మీ ఆవిడని ఎత్తుకుని పోతే అప్పుడేం చేస్తారు అంటుంది దివ్య. అందరూ ఒక్కసారిగా ఏయ్ అంటారు. సారీ అని చెవులు పట్టుకొని అబ్బా చా నాకు ఎప్పుడు ఏది మాట్లాడాలో కూడా తెలియదు సారీ అంటుంది దివ్య. సర్లే వదిలేయ్ అంటుందను. నేను వదిలినా మీ ఆయన వదిలేలా లేడు, చూడు ఎంత కోపంగా చూస్తున్నాడు, అంటుంది దివ్య. మీ ఆయన ఏంటే, నీ బావ కాదా అంటుంది. సారీ బావ అంటుంది దివ్య. కార్తీక్ దగ్గరికి వెళ్ళి లాస్ట్ టైం ఇంకోసారి ఇలా అనకు, అను లేకపోతే నేను ఉండలేను, తను నాకు దూరం అవుతుందనే ఊహ కూడా భరించలేను అంటూ సరే వదిలే రౌడీ అంటాడు కార్తీక్. సారీ బావ, ఏదో సరదాగా అన్నాను, ఇంతలా బాధపడతావు అనుకోలేదు అంటుంది. అందరూ కలిసి టిఫిన్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అను కూడా రావడంతో Karthik full happy, Rahul half happy. ఆఫీస్కి వెళ్ళాక మీటింగ్స్లో కాస్త బిజీ అయిపోతారు అందరూ. ఒక మీటింగ్లో ఉండగా కార్తీక్కి రాహుల్ కాల్ చేస్తే వస్తున్నానన్నయ్య అని అను మీటింగ్ చూసుకో అని వెళ్తాడు. అలాగే అని మిగిలిన మీటింగ్ అను హ్యాండిల్ చేస్తుంది. కార్తీక్ ఇంకా రాహుల్ హరిప్రసాద్ గారి ఛాంబర్కి వెళ్తారు. అక్కడ అరుణ్ చైత్ర ఉండటంతో వాళ్ళని చూసి నవ్వుతూ పలకరించి కూర్చుంటారు. ఒక 1 అవర్ మాట్లాడుకున్నాక వాళ్ళతో ప్రాజెక్ట్ని చెప్పడానికి పెద్ద రీజన్స్ ఏం కనిపించవు కార్తీక్ రాహుల్ ఇద్దరికి. ప్రాజెక్ట్ ఓకే అని ఇరు వర్గాలు చిన్న పేపర్స్ మీద సైన్స్ చేసుకుంటారు. అనుని మీటింగ్లో వదిలి వచ్చిన విషయం గుర్తొచ్చి కార్తీక్ పైకి వెళ్తుంటే నేను ఆఫీస్ చూస్తానంటాడు అరుణ్. ఆ రండి అని తీసుకుని వెళ్తాడు కార్తీక్. అన్నయ్య నేను వస్తానంటుంది చైత్ర. ఏంటన్నయ్య నీ ఆత్రం, ఎంత అను ఇక్కడ ఉందని తెలిస్తే మాత్రం ఇలా ప్రాజెక్ట్ తీసుకోవడం, ఇక్కడికి వచ్చి తన కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదంటుంది. పైకి వెళ్ళిన కార్తీక్ అది నా ఛాంబర్, అక్కడ వెయిట్ చేయండి, మీటింగ్ ఉంది అని వెళ్తుంటే స్టాఫ్ అంతా ఇక్కడ అంటాడు అరుణ్. ఇక్కడే ఉన్నారు, మిగిలిన వారు మీటింగ్లో ఉన్నారు, sorry I have to go, మీరు వెయిట్ చేయండి అని అను ఒక్కతే మీటింగ్లో ఉందని కంగారుగా వెళ్తాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళి సారీ ఫర్ the disturbance అని వెళ్ళి మీటింగ్ని కంటిన్యూ చేస్తాడు అనుని కూర్చోమని. అప్పటికే అను అంతా మేనేజ్ చేస్తుంది. ఒక 10 మినిట్స్కి అంతా అయిపోయి వాళ్ళ డెసిషన్ కోసం చూస్తాడు కార్తీక్. అను నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానంటాడు. ఉంటాను పర్లేదంటే వెళ్ళు, వెళ్ళి లంచ్ చేయి, లేట్ అవుతుందంటాడు. అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమెను చూసి నవ్వుకొని వాళ్ళతో మాట్లాడతాడు. అను బయటికి వెళ్ళి నీలిమ రిషి అని ఆగి రాహుల్ సార్ ఎక్కడ అంటుంది. కిందున్నారంటుంది నీలిమ. ఓకే నేను అక్కడికి వెళ్తున్నానంటే హలో కింద చైర్మన్ గారి దగ్గర ఉన్నారు, అలా ఎలా వెళ్ళిపోతావు నువ్వు అంటుంది. ఓహ్ నేను ఇప్పుడు ఆయన కోడల్ని కాదు ఎంప్లాయీని అనుకొని ఓకే అని తన ప్లేస్లో కూర్చుంటుంది. అను రావడం చూసిన అరుణ్ అటెండెంట్ని పిలిచి ఆ అమ్మాయిని పిలవండి అంటాడు. అలాగే సార్ అని గబగబా వెళ్ళి అనుని పిలుస్తాడు అతను. నన్నా అని అతని వెనకే వెళ్తూ ఎవరున్నారో లోపల అడుగుతుంది అను. ఎవరో కొత్త సార్ అంటాడు అతను. కొత్త సారా అంటుంది అను లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న అరుణ్ చైత్రను చూసి మీరు ఇక్కడ అంటుంది. అవును అను, మేము ఇక్కడ ఒక ప్రాజెక్ట్కి సైన్ చేసామంటాడు అరుణ్ లేచి నిలబడి. ఓహో అయితే బాస్ అయ్యారన్నమాట అంటుంది అను చిన్నగా నవ్వుతూ. అబ్బా ఏమన్నా శైల వావ్ అని చిన్నగా చేతులతో అంటాడు. రా అను కూర్చో అంటాడు. ఆ అని ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ ఇద్దరికి తీసిచ్చి తను కూడా గ్లాస్లో పోసుకొని తాగుతుంది. Thanks అని ఆ జ్యూస్ తాగి అనుతో మాట్లాడుతుంటారు. ఏమైంది మీటింగ్ క్యాన్సిల్ అయిందంట, ఎందుకని అను అంటాడు లోపలికి వచ్చిన రాహుల్. అవునా ఎందుకని సార్ అంటుంది అను. అను సార్ అనడంతో చుట్టూ చూసి అనుని చూస్తే ఉష్ చెప్పకని సైగ చేస్తుంది. అలాగే అని కార్తీక్ సార్ని కనుక్కోవాలి, నేను అక్కడ ఉన్నప్పుడైతే బాగానే ఉన్నారంటుంది అను.
అవునా అని అని సరే చూద్దాంలే అని అంటూ పక్కనే ఉన్న అరుణ్ వాళ్ళని చూస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు రాహుల్. ఇంతలో కార్తీక్ వచ్చి తన ప్లేస్లో కూర్చొని విషయం చెప్పడానికి వాళ్ళని చూసి ఆగితే పర్లేదు చెప్పండి అంటాడు అరుణ్. ఆ మీటింగ్ క్యాన్సిల్ అయింది, ఇంకా అది మనకి వద్దన్నయ్య, ఎంత ఇచ్చినా సరే వద్దు అని అంటాడు కార్తీక్. ఏమైందని అంటే కావాలంటే వాళ్ళ ఆఫర్స్ ఒప్పుకుందాం, చాలా పెద్ద ప్రాజెక్ట్ రా, ఆల్మోస్ట్ 10 crores అంటాడు రాహుల్. వాళ్ళు అను వాళ్ళ వర్క్ కూడా చేయాలని అన్నారు అని మెసేజ్ పెట్టి అది చూడు అంటాడు కార్తీక్. అది చూసిన రాహుల్ వెంటనే సరే పోతే పోనీ ఏమైందిలే అంటాడు. ఏమైంది అసలు అంటుందను. మెసేజ్ చూపిస్తాడు రాహుల్ అనుకి. అబ్బా సార్ ఇందులో ఏముంది, ఎందుకని వదిలేశారు, మంచి ప్రాజెక్ట్ అంటుంది అను. నీకు ఎంతవరకు కావాలో అంతవరకే మాట్లాడు, ఏది చేయాలో వద్దో మాకు తెలుసు, వెళ్ళి లంచ్ చేయి అంటాడు కార్తీక్ కోపంగా. అయితే నా లంచ్ ఎప్పుడు చేయాలో నాకు తెలుసు అని కోపంగా బయటికి వెళ్తుంది అను. అరుణ్ చైత్ర అలాగే కూర్చొని ఇదంతా చూస్తుంటారు. కార్తీక్ అబ్బా ఇది అలిగిందిరా బాబు అనుకొని అరుణ్ వాళ్ళతో మాట్లాడి మీరు ఇక్కడ ఉండి చేస్తానంటే మీ క్యాబిన్ ఏర్పాటు చేస్తాము, లేదు మీ ఆఫీస్లో చేస్తాము, డేటా మెయిల్ చేస్తామంటాడు కార్తీక్. అలాగే నేను రేపు చెప్తాను ఏ విషయం అంటాడు అరుణ్. ఓకే బాయ్, నేను రేపు వస్తానంటాడు అరుణ్. చైత్రతో కలిసి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఆయనే కాదు ఈ బాస్ కూడా అనుని కేర్ చేయటం లేదు. అసలు తనకి జాబ్ చేయాల్సిన పనేంటి, రాణిలాగా చూసుకుంటానంటాడు చైత్రతో. నీకు పిచ్చి బాగా ముదిరిందన్నయ్య పద అంటుంది చైత్ర. అరుణ్ వెళ్ళిపోయాక అనుని పిలిచి బ్రతిమలాడుకుని సారీరా అని దగ్గరుండి తనే తినిపిస్తాడు కార్తీక్. తింటూనే ఏమైంది కార్తీక్, వర్కే కదా ఇస్తే చేస్తూ ఉండేదాన్ని ఎందుకు వద్దన్నారు అని అడుగుతుందాను. ఇక్కడ వర్క్ నీతో చేయించకుండా ఉంటుంటే నువ్వు ఇంకొకరి వర్క్ చేయడానికి నేను ఎలా ఒప్పుకుంటాను? అలాగే తమరికి వర్క్ ఇస్తే 2 రోజులు చేయాల్సింది ఒక రోజులోనే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు ఇంకా వర్క్ ఎక్కువ ఇస్తారు నీకు. ఇక్కడ వర్క్కే నీకు ఎక్కువ అని స్ట్రెస్ అవుతున్నావు, వద్దు అని అంటే దానికి మేము ఎలా ఒప్పుకుంటాము? అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా సరే. సరే వదిలేయండి. అవును శ్వేత కాల్ చేసావా రాహుల్ అంటున్నాను. ఆ చేశాను ఇప్పుడే, తిని పడుకుంటానంది అంటాడు రాహుల్. సరే మీరు తినండి మరి అని అంటుంది అను. అలా ఆ రోజు గడిచిపోతుంది. నెక్స్ట్ డే బోర్ కొడుతుంది నాకు, అందుకే నేను ఆఫీస్కి వస్తానంటుంది శ్వేత. అలాగే రా అంటారు అందరూ. అను మాత్రం ఒక పెద్ద క్యారేజే కడుతుంది. అది చూసి నవ్వుకొని గుర్తుపెట్టుకో, ఫ్యూచర్లో నీకు ఇలాగే తినిపిస్తానంటాడు కార్తీక్. నేను ఓకే అంటున్నాను. ఇక అందరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. అను శ్వేత ఇద్దరు ట్యాబ్లో ఏదో చూస్తూ నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటే కార్తీక్ రాహుల్ వర్క్ చేసుకుంటుంటారు. లంచ్ టైం అవడంతో అందరూ భోజనం చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. దివ్య ఎంగేజ్మెంట్కి ఏమేమి తీసుకోవాలని అంటుంది అను. అంతలో సార్ మీకోసం అరుణ్ సార్ వచ్చారంటాడు. అటెండర్ వచ్చి హా పంపించు అంటాడు కార్తీక్ని. సరే నువ్వు వెళ్ళి పడుకో అంటుంది అను. నాకు నిద్ర వస్తే వెళ్తానులే అంటుంది శ్వేత. ఇద్దరు పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. అరుణ్ వచ్చి కార్తీక్ రాహుల్ ఎదురు కూర్చొని ప్రాజెక్ట్కి సంబంధించినవి మాట్లాడుతుంటాడు. ఏంటి అను ఈ రూమ్లో ఉంది అనేది అతని ఆలోచన. అప్పుడప్పుడు అనుని చూస్తూ రాహుల్ వాళ్ళతో మాట్లాడుతుంటాడు. మౌని లోపలికి వస్తే హాయ్ పెళ్లి కూతురా అంటుంది అను. నాదేముందిలే మేడం, నువ్వు ఎవర్ గ్రీన్ కదా అంటుంది మౌని అను పక్కన చేరి. అక్కడ అరుణ్ని చూసి అన్నయ్య మీరిక్కడ అంటే అది ఇక్కడ ప్రాజెక్ట్ తీసుకున్నారంటాడు కార్తీక్. అవునా, అయితే నా అన్నయ్యలు ఇద్దరు కలిసిపోయారంటుంది మౌని. అను అంతగా పట్టించుకోదు, శ్వేతతో మాట్లాడుతుంటుంది. అది అతనికి కాస్త బాధనిస్తుంది. ఇక తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేస్తుంటే అనుకి దివ్య కాల్ చేస్తే మాట్లాడుతుంది. హా నువ్వేం కంగారు పడకు దివ్య, నేను చూసుకుంటాను, అయినా అందరూ ఇంటికి వస్తారు, సో ఇబ్బంది ఏం లేదంటుంది అను. అలాగే అక్క అని చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయి, అది ఈరోజు పూర్తి చేస్తానంటుంది దివ్య. సరే నేను రానా అంటుంది అను. అబ్బో వద్దులే అమ్మ, మీ ఆయన మళ్ళీ ఫీల్ అవుతాడంటుంది. మా ఆయన నన్ను పంపకపోవడం కాదు, నువ్వు మీ ఆయనతో వెళ్ళాలని చెప్పవే అంటుంది అను. భలే అక్కవు నువ్వు, నీకన్నీ ఇట్టే తెలిసిపోతాయి, కాస్త మాకు మెమరీస్ కావాలి కదా అక్క అంటుంది దివ్య. సరే జాగ్రత్త అంటుంది అను. అరుణ్ అనుతో మాట్లాడడానికి అక్కడే కార్తీక్ రాహుల్ ఉండడంతో ఏం చేయాలో అర్థం కాదు. అయినా అను బయట ఉండి వర్క్ చేయకుండా ఇక్కడుందేంటి అనుకుంటాడు. కాసేపటికి శ్వేత నిద్ర వస్తుందని రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. ఒక చిన్న మీటింగ్ ఉందని కార్తీక్ అరుణ్కి కొన్ని ఫైల్స్ ఇచ్చి వెళ్తాడు. అను సోఫాలోనే ఉండి ల్యాండ్లైన్ కాల్ వస్తే లిఫ్ట్ చేసి రాహుల్కి ఇస్తుంది. ఆ డాడ్ వస్తున్నానని కిందకు వెళ్తాడు రాహుల్. అను ట్యాబ్లో ఏదో బిజీగా ఉంటుంది. మా చెల్లి పెళ్ళి అను, నువ్వు తప్పకుండా రావాలని వెడ్డింగ్ కార్డు ఇస్తూ అంటాడు అరుణ్. హే అవునా అని కార్డు చూసి అబ్బో చాలా కాస్ట్ పెట్టారే కార్డుకి అంటుంది అను. అయినా మీ చెల్లంటే మీకు చాలా ఇష్టం కదా, అంతేలే తన కోసమే కదా ఏదైనా అంటుంది. అవును అంటాడు అరుణ్. అలా ఎలా అర్థం చేసుకుంటావు మనుషుల్ని ఇట్టే అనుకుంటాడు అరుణ్. మా చెల్లిది ఎంగేజ్మెంట్ 2 డేస్లో అంటుంది అను. ఓ అవునా అంటాడు అరుణ్. అను ఏదో వర్క్ చేస్తుంటే కదిలించలేక ఆమెనే చూస్తుంటాడు. నార్మల్ డ్రెస్ అయినా ఆమె స్ట్రక్చర్ మొత్తం క్లియర్గా కనబడుతుంది. ఆమె కళ్ళు ఆ ట్యాబ్ మీద కదులుతూ ఉంటే ఆ కళ్ళని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ వస్తాడు తన ప్లేస్కి. వెళ్ళి నార్మల్గా వర్క్లో దిగుతాడు. అను కార్తీక్కి మెసేజ్ పెట్టుకుని బ్రతిమలాడి వర్క్ చేయను కానీ మౌను దగ్గరికి వెళ్ళటానికి ఒప్పించుకుంటుంది. అను బయటికి వెళ్ళిపోవడంతో కార్తీక్ అరుణ్ ఇద్దరు డల్ అవుతారు. ఏ మౌని ఏంటి అప్పుడే ఆఫీస్ వచ్చావు అంటుంది అను. ఏం చేయమంటావు, అనుకోకుండా ఫస్ట్ నైట్ ఆగిపోయింది, ఇంట్లో దేనికి అని వచ్చానంటుంది. అయ్యో అవునా, ఏమైంది అని కనుక్కుందామని చాలా ఎగ్జైటింగ్గా వచ్చానంటుంది. అబ్బో చాలా మార్పు, మీలో ఈ మార్పుకు మేము చాలా సంతోషిస్తున్నాం అంటుంది మౌని. ఏడ్చావు లేవే అంటుంది అను నవ్వుతూ. కార్తీక్ రూమ్లోనే ఉన్న అరుణ్ ఇంకా కార్తీక్ ఇద్దరు అనునే చూస్తుంటారు. కానీ ఒకరినొకరు చూసుకోరు. కాసేపటికి శ్వేత రాహుల్ వస్తారు. నాకు మీ ఎంప్లాయీస్లో కొంతమంది మా ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయరా అంటాడు అరుణ్. అవునా, దేనికి అంటాడు రాహుల్. అందరినీ అక్కర్లేదు, అనుని మాత్రమే అంటాడు అరుణ్. ముగ్గురు అతని వైపు చూస్తారు. అతను వాళ్ళని చూసి ఏమైంది అంటే తను చాలా షార్ప్గా ఎలా ఇస్తాం నో వే అంటాడు కార్తీక్. అందుకే అడుగుతున్నాను, తను చాలా షార్ప్ అండ్ స్మార్ట్ అంటాడు అరుణ్. లేదు తనని ఇవ్వడానికి కుదరదు అంటుంది శ్వేత. అది కాదు, తనని అడగండి, అలాగే తనకి డబుల్ శాలరీ ఇస్తానంటాడు. శ్వేత నవ్వి ఎవరిని మనీతో కొనాలని అనుకుంటున్నారు, తనకి వచ్చే శాలరీ మొత్తం ఆశ్రమానికే ఇస్తుంది, మీరు ఇచ్చేది ఏం చేసుకుంటుంది అంటుంది శ్వేత. వాట్ అంటాడు. అవును, తను ఇక్కడ జాయిన్ అయిన దగ్గర నుంచి తన శాలరీ అంతా అనాథాశ్రమానికే ఇస్తుంది అంటాడు రాహుల్. ఓ గ్రేట్ అంటాడు అరుణ్. కార్తీక్ పెదవులు విచ్చుకుంటాయి. మరి భార్య గెలుపు గౌరవం భర్తదే కదా. అతనిలో చిన్న గర్వం. అను తన భార్యని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. అప్పుడే లోపలికి వచ్చిన అను అది విని అదేమంత గొప్ప అయితే నా కోసం ఒక అతను నన్ను చూసి నెలకి ఎంతో అమౌంట్ ఇచ్చారు మేడం అంటుంది అను డ్రామాటిక్గా. అది కార్తీకే అని ఆ నలుగురికి తెలుసు. అరుణ్కి తెలియక అవునా అంటాడు. హా, నా మీద అభిమానంతో ఎవ్రీ మంత్ అతను లక్షల డొనేట్ చేస్తున్నారు. ఆయన ఎంత గ్రేటో అంటుంది అను. కథ ఇంకా ఉంది. Thank you so much.